H5 మీడియాకి స్వాగతం. గ్రామాల్లో ప్రశాంత వాతావరణం నెలకొల్పుతూ శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా ఆయా గ్రామాల్లో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. సోమవారం రాత్రి మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆస్నాద్ గ్రామంలో పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల రక్షణ బాధ్యతకై ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ చట్ట పరిధిలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ పోలీస్ వ్యవస్థ మీకోసం ఉంటుందనే నమ్మకం, భరోసా కల్పిస్తూ అసాంఘిక శక్తులను కట్టడి చేయడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ప్రజలతో మమేకమవుతూ సమస్యల పరిష్కారం కోసం గ్రామాల్లో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని రూపొందించామని ఆయన అన్నారు. ప్రజలకు పోలీసులు దగ్గరవ్వడానికి పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని, అంతేకాకుండా గ్రామాలలోని సమస్యలను తెలుసుకుని ఇతర శాఖలకు సిఫారసు చేసే అవకాశం కలుగుతుందని అన్నారు. అదేవిధంగా గ్రామాల్లో శాంతియుత వాతావరణం కల్పించడంతో పాటు పలు అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి కృషి చేయవచ్చన్నారు. గ్రామంలో ప్రజలందరూ ప్రశాంతంగా మెలగాలని, ఎలాంటి ఘర్షణలకు పాల్పడకుండా స్నేహభావంతో ఉండాలని కోరారు. ముఖ్యంగా నేటి యువత చెడు వ్యసనాలకు బానిసై వారి విలువైన జీవితం నాశనం చేసుకోవద్దని, ఒక ఉన్నత లక్ష్యంతో ముందుకు వెళ్లి లక్ష్యాలను చేరుకోవాలని సూచించారు. తాత్కాలిక ఆనందాల కోసం ప్రలోభాలకు, ఆకర్షణలకు లోనై తమ విలువైన భవిష్యత్తు జీవితం నాశనం చేసుకోవద్దని, విద్యార్థి దశ నుండి మంచి లక్ష్యాలు అలవర్చుకొని పట్టుదలతో కష్టపడి ఉన్నత ఉద్యోగాలు సాధించుకోవాలని సూచించారు. కేవలం చదువు వల్లనే సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు, స్పెషల్ బ్రాంచ్ ఏసీపీలు Raghavendra Srinivas, Chennur town CI, SI Shweta, గ్రామస్తులు పాల్గొన్నారు.
అదే కాకుండా పోలీస్ అనే వ్యవస్థ పబ్లిక్కి ఎన్ని రకాలుగా సేవలు అందిస్తుంది, మీరు ఎన్ని రకాలుగా సేవలు తీసుకోవచ్చు. ఇంకా మీరు చాలా వరకు పోలీస్ స్టేషన్ అంటే భయంతో కానీ ఇంకా ఏదో ఒక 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 రకమైన నెగటివ్ ఫీలింగ్తో ఉన్నారు. అది కాకుండా police is brother to help you, police is brother to guide you, police is brother to protect you. ఈ యొక్క మెసేజ్ ప్రతి విలేజ్కి. తర్వాత లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి, ఓన్లీ పోలీసే లా అండ్ ఆర్డర్ చేయదలుచుకోలేదు, ఈవెన్ పబ్లిక్ కూడా లా అండ్ ఆర్డర్ చేయొచ్చు. దాంట్లో చట్టంలోనే ఉంది. ఎవరైనా నేరం చేస్తే అప్పుడు పోలీస్ దగ్గరలో లేకపోతే, నీ కళ్ళ ముందర నేరం చేస్తూ కనపడితే యాజ్ అ సిటిజన్ గా, యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఆ నేరాన్ని అరికట్టే బాధ్యత నీకు ఉంది. అట్లాంటి వాళ్ళని ఎదుర్కొని, పట్టుకొని, ప్రొటెక్ట్ చేసి, అంటే విక్టిమ్ ని ప్రొటెక్ట్ చేసి, ఇమ్మీడియట్ గా నేరస్తుని పట్టుకొని మీరు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ లో ఇవ్వచ్చు. ఆ పవర్ మీకు ఉంది, పబ్లిక్ కి ఉంది, చట్టంలోనే సెక్షన్ లో ఉంది. అది చాలా మందికి తెలియదు. చాలా మంది ఏమనుకుంటారంటే అక్కడ ఏదైనా గొడవ అవుతుంటే మనకెందుకు లేని చెప్పేసి ఆ పక్కన వచ్చి వెళ్ళిపోతుంటారు. No, you have responsibility. You have responsibility to go and disperse and protect the victim. ఎవరైతే ఒక నలుగురు కలిసి ఒక అబ్బాయిను కొడుతున్నారు, ఆ ఒక నలుగురు కలిసి ఆకతాయిలో ఒక అమ్మాయిని వేధిస్తున్నారు, నాకెందుకు లేని పోతుంటావా? పోతారు ఎవరన్నా అట్లా? చెప్పండి. సౌండ్ లేదు, పోవద్దు. మీరు వాయిసే రావట్లేదు. మొన్న కూడా చూశాను, మీరు ఏమైతారా అని. అది మన అదేంటి మన చంద్రంలో పెట్టారు కదా, కోటపల్లిలో. కోటపల్లిలో అందరు యూత్ అందరు వచ్చారు. చాలా మంది యూత్ అందరికి almost intermediate, minimum intermediate 10th class అయిపోయారు, కంప్లీట్ చేశారు. కొంతమంది డిగ్రీ కూడా కంప్లీట్ చేశారు. మీ పెద్దవాళ్ళందరూ వాళ్ళ ఏజ్ అయిపోతుంటది, మీరు టేక్ ఓవర్ చేస్తారు సమాజాన్ని, మీరు టేక్ ఓవర్ చేస్తారు, మీరు లీడ్ తీసుకుంటారు. ఇప్పుడు మీరు చదువుకున్న వాళ్ళు చాలా మందిలో పెద్దగైన తర్వాత, ఏజ్ వచ్చిన తర్వాత, మేజర్ అయిన తర్వాత ఎన్నో ఎగ్జామ్స్ రాసి చాలా మంది టీచర్లు కావచ్చు, చాలా మంది పోలీస్ ఆఫీసర్లు కావాల్సి ఉంది, చాలా మంది కలెక్టర్లు కావాల్సి ఉంది, చాలా మంది జవాన్లు కావాల్సి ఉంది, ఆర్మీలో వెళ్ళాలి, నేవీలో వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్ లో వెళ్ళాలి, కొంతమంది రాజకీయంలో వెళ్ళాలి. చాలా మంది ఈ సమాజంలో చాలా మంది ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళందరినీ రీప్లేస్ చేయాలి. సపోజ్ ఎవ్వరూ కాలేదనుకో, అప్పుడు డిపార్ట్మెంట్లో ఎవరు పని చేస్తారు? మేమందరం చాలా వరకు రిటైర్ అయిపోతాం. కొంత వయసు వచ్చిన తర్వాత చాలా మంది ఒక 100 ఇయర్స్, ఇంకో 30 ఏళ్ళ తర్వాత చనిపోతారు కదా. కానీ మీరు రెడీగా లేకపోతే ఈ సమాజాన్ని ఎవరు కాపాడతారు? ఎవరు? అప్పుడు దొంగలు, దోపిడీదారులు, బాగా బలవంతులు వచ్చి మిమ్మల్ని అందరినీ టేక్ ఓవర్ చేస్తారు.